అందరికీ శుభోదయం. నా పేరు పి కోమలి. నేను రెండవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు మేము తెలుగు నెలల పేర్లు చెప్పబోతున్నాం. తెలుగు నెలలు పన్నెండు. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. ఋతువులు ఆరు. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు.
చైత్రం నెలకు ముప్పై రోజులు, వైశాఖం నెలకు ముప్పై రోజులు ఉంటాయి. ఈ రెండు నెలలను కలిపి వసంత ఋతువు అంటారు. వీటి యొక్క ధర్మములు చెట్లు మొక్కలు చిగురిస్తాయి, పూలు పూస్తాయి.
జ్యేష్ఠం, ఆషాఢం ఈ రెండు నెలలు నెలకు ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. ఈ రెండు నెలలు కలిపి గ్రీష్మ ఋతువు అంటారు. వీటి యొక్క ధర్మములు ఎక్కువ ఎండ, చెరువులు, నదులు ఎండిపోతాయి.
శ్రావణం, భాద్రపదం ఈ రెండు నెలలు నెలకు ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. ఈ రెండు నెలలను కలిపి వర్ష ఋతువు అంటారు. వీటి యొక్క ధర్మములు వర్షాలు ఎక్కువగా కురిస్తే చెరువు చెరువులు నీరుతో నిండిపోతాయి. ఆశ్వీజం నెలకు ముప్పై రోజులు, కార్తీకం నెలకు ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. ఈ రెండు నెలలు కలిపి శరద్ ఋతువు అంటారు. వీటి యొక్క ధర్మములు మంచి వెన్నెల కాస్తుంది, ఆకాశం ఎంతో నిర్మలంగా కనిపిస్తుంది.
మార్గశిరము మరియు పుష్యం ఈ రెండు నెలలు నెలకు ముప్పై రోజులు ఉంటాయి. ఈ రెండు నెలలు కలిపి హేమంత ఋతువు అంటారు. వాటి యొక్క ధర్మములు మంచు కురుస్తుంది, చలి ఎక్కువగా ఉంటుంది.
మాఘం, ఫాల్గుణం ఈ రెండు నెలలు నెలకు ముప్పై రోజులు ఉంటాయి. ఈ రెండు నెలలను కలిపి శిశిర ఋతువు అంటారు. వాటి యొక్క ధర్మములు చలి ఎక్కువ, చెట్లు ఆకులు రాలును.